Welcome to fact check. నేను వైష్ణవి. ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి సాక్షిగా సిఐడి ఎదుట హాజరయ్యారు. ఆయన్ను సిఐడి 3 గంటల పాటు ప్రశ్నించింది. సిఐడి ఎదుట హాజరైన విజయసాయిరెడ్డి అన్ని విషయాలు రాజకసిరెడ్డికే తెలుసని చెప్పానని బయటకు వచ్చి చెప్పారు. లంచాలు, మద్యం తయారీ, వాటాలు వీటి గురించి మాత్రం తనకేమీ తెలియదని చెప్పారట. అలాగే ఏ ప్రశ్న అడిగినా అదే చెప్పారు. 3 గంటల పాటు సిఐడి విజయసాయిరెడ్డిని ప్రశ్నించింది. ఇందులో ఆయన అల్లుడి కంపెనీ లావాదేవీల అంశాన్ని కూడా ప్రశ్నిస్తే అవి తాను అరబిందో నుంచి రాజకసిరెడ్డి కంపెనీలకి 100 కోట్లు ఇప్పించిన అప్పులని చెప్పారు. రాజకసిరెడ్డి తెలివైన క్రిమినల్ అవునో కాదో కానీ విజయసాయిరెడ్డి మాత్రం డబుల్ గేమ్ చాలా సేఫ్గా ప్లే చేస్తున్నారు. ఆయన తీరును బట్టి కూడా అంచనా వేయచ్చు. ఆయన జగన్పై ఏగ వాలనీయటం లేదు, కానీ రాజకసిరెడ్డిని బలి చేయటానికి పూర్తి స్థాయి స్టఫ్ ఇస్తున్నారు. ఆయనది మామూలు తెలివి కాదని రాజకీయ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. అసలు విజయసాయిరెడ్డిని లిక్కర్ స్కామ్లో సాక్షిగా చెప్పడమే పెద్ద వింత అనుకోవచ్చు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉండి అప్రూవర్గా మారి తన అల్లుడి సోదరుడు శరత్చంద్రారెడ్డితో కలిసి అదాన్ డిస్టరీస్ అనే కంపెనీని పెట్టించి భారీగా లిక్కర్ని అమ్మించారు అన్న ఆరోపణలు ఉన్నాయి. డీకార్ట్ అనే మరో కంపెనీ కూడా ఉంది. అల్లుడి పేరు పెట్టి దోపిడీకి స్క్రీన్ ప్లే రాసింది విజయసాయిరెడ్డి అని, ఏపీ లిక్కర్ స్కామ్లో తన వాటా తాను పొందారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. సిఐడి విచారణ తర్వాత విజయసాయిరెడ్డి మీడియా నుంచి కోరుకునే మసాలా ఇచ్చే ప్రయత్నమే చేశారు. రాజకసిరెడ్డి మోసం చేశారని, ఆయన తెలివైన క్రిమినల్ అని చెప్పుకొచ్చారు. తనని ఘోరంగా మోసం చేశాడని ఆయన్ను నమ్మి తాను మోసపోయాను అని చెప్పుకొచ్చారు. సాక్షి పత్రికను పెట్టించింది తానే అని, ఇప్పుడు తనపైనే తప్పుడు కథనాలు రాస్తున్నారని ఆవేదన చెందారు. బీజేపీలో చేరి రాజ్యసభకి వెళ్తున్నట్లుగా సాక్షిలో ప్రచారం చేస్తున్నారని, తాను వ్యవసాయం చేసుకుంటా ఇంకేమైనా చేసుకుంటా, సాక్షికి ఎందుకు అని ప్రశ్నించారు. మొత్తంగా విజయసాయిరెడ్డి వ్యవహారం అండర్ కవర్ ఆపరేషన్లో ఉన్న రాజకీయ నేతగా ఉందన్న అనుమానం ఎవరికైనా వస్తే అది తప్పేం కాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.